koti santhakala sekarana utter flop అంటోంది టీడీపీ, సూపర్ హిట్ అంటోంది వైసీపీ. జనం ఏమనుకుంటున్నారు? వైసీపీ 100 చెప్పుద్ది, టీడీపీ 100 చెప్పుద్ది, అది పక్కన పెట్టండి. జనం ఏమనుకుంటున్నారు? కోటి సంతకాల సేకరణ, వైసీపీ చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణ. ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ అడగట్లు, ఒక్కో కామెంట్, ఇది పోల్, చాలా పెద్ద సర్వే ఇది. సో ఈ సంతకాల సేకరణ సూపర్ హిట్, అట్టర్ ఫ్లాప్, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ అంశం మీద వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మీద ఢిల్లీలో కేంద్ర పెద్దలు ఆందోళన చెందుతున్నారని రాజకీయ వర్గాల్లో ఒక బలమైన ప్రచారం నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో జాతీయ ప్రజాస్వామ్య కూటమి భాగస్వామ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో ఈ కీలక సమస్య మీద ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి నిరసనని కేంద్రం నిశితంగా గమనిస్తోందని తెలుస్తోంది. ముఖ్యంగా ఈ ఉద్యమానికి లభిస్తున్నటువంటి అనూహ్య ప్రజాదరణ కేంద్రంలోని అగ్రనాయకత్వానికి ఒక రకంగా ఆశ్చర్యం కలిగిస్తుందని కొన్ని మీడియా వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి, రాష్ట్ర బీజేపీ నాయకత్వం నుంచి సంతకాల సేకరణ ఉద్యమం మీద పూర్తి సమాచారాన్ని తెప్పించుకున్నారని, ఈ అంశం ఎంత తీవ్రంగా ఉందో తెలుసుకునేందుకు ప్రయత్నం చేశారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేటీకరణ నిర్ణయం మీద ప్రజాభిప్రాయం ఏ మేరకుందో రియల్ టైం సమాచారం తెలుసుకున్న తర్వాత వచ్చిన నివేదికలను చూసి ఆయన విస్మయం వ్యక్తం చేశారని ఢిల్లీలోని విశ్వసనీయ వర్గాలు లీకులు ఇస్తున్నాయి. ఒక ప్రతిపక్ష పార్టీ కేవలం కొద్ది రోజుల్లోనే కోటి మందికి పైగా ప్రజల మద్దతును కూడగట్టడం అనేది రాష్ట్రంలో నెలకొన్న ప్రజా వ్యతిరేకతకు నిరసనమని వైసీపీ నాయకులు అంటున్నారని కేంద్ర పెద్దలు అంచనా వేస్తున్నారట. పేద విద్యార్థులు విద్యా వైద్యంకి దూరం కాకుండా ఉండేందుకు, పేదల సంక్షేమానికి ఉద్దేశించినటువంటి ప్రభుత్వ ఆస్తులు ప్రైవేటు పరం కాకుండా ఉండేందుకు వైసీపీ పోరాటాన్ని చేపట్టిందని జగన్ సపోర్టర్లు నమ్మకంగా చెప్తున్నారు. ఈ సంతకాల సేకరణ కేవలం రాజకీయ అంశం కాదని, సామాజిక న్యాయానికి సంబంధించిన అతి ముఖ్యమైన విషయమని కేంద్రంలోని కొంతమంది నాయకులు కూడా అర్థమైందని తెలుస్తోంది. ప్రజల నుంచి ఇంత తీవ్రమైన వ్యతిరేకత వస్తున్నా కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని మార్చుకోకపోవడం మీద కేంద్ర నాయకత్వం అసంతృప్తితో ఉందని కొన్ని కథనాలు ప్రసారమవుతున్నాయి వైసీపీ అనుకూల మీడియాలో. అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామి పక్షాలు కూడా ఈ అంశం మీద ప్రజల్లో ఉన్నటువంటి ఆగ్రహాన్ని గమనించాయని, దీనివల్ల భవిష్యత్తులో రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాల మీద తీవ్ర ప్రభావం పడుతుందని అంతర్గతంగా ఆందోళన చెందుతున్నారని సమాచారం. ఈ ప్రజాగర్జన రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నుంచి సార్వత్రిక ఎన్నికల వరకు తమ పార్టీ మీద ప్రభావం చూపే ప్రమాదం ఉందని భాగస్వామి పక్షాలు కూడా కేంద్రానికి తెలియజేశాయట. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇక ఆలస్యం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వానికి దీని మీద స్పష్టమైన ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తక్షణమే రద్దు చేసుకోవాలని కేంద్రం నుంచి కూటమికి గట్టి సందేశం అందనుందని వైసీపీ వర్గాలు బలంగా విశ్వసిస్తున్నాయి. ఈ నిర్ణయం రద్దు కావడం అనేది కేవలం రాజకీయ విజయం కాకుండా పేద విద్యార్థులు, సామాన్య ప్రజలందరికీ హక్కుల విజయంగా నిలుస్తుందని వైసీపీ అంటోంది. మొత్తంగా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ పాలన మీద కేంద్రంలో తీవ్ర ఆందోళన కలిగిస్తోందని, త్వరలోనే ఈ సమస్యల మీద సంచలనాత్మక నిర్ణయం వెలువడే అవకాశాలు ఉందని ఊహాగానాలు అయితే వెలువెత్తున్నాయి. సో కోటి సంతకాల సేకరణ ఉద్యమం అనేది అట్టర్ ఫ్లాప్, సూపర్ హిట్, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.